ఎన్టీఆర్ దేవర సినిమా చూసి కొద్దిసేపటి క్రితమే ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట మన రామ్ చరణ్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ప్రత్యేకంగా చెప్పాలా, మన రామ్ చరణ్ ఎన్టీఆర్ RRRతో ఎంతని మెస్మరైజ్ చేశారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి మన ఎన్టీఆర్ ఇప్పుడు దేవరాతో దూసుకువెళ్తున్నాడు అని తెలిసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు రామ్ చరణ్ గారు. అంతేకాదు, RRR సినిమాతో వీళ్ళు విడదీయలేని ఫ్రెండ్స్గా మారిపోయారు. అయితే ఈ తరుణంలోనే దేవరా సినిమాలో డబుల్ రోల్లో అద్భుతంగా చేశాడు ఎన్టీఆర్ అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ఎన్నో విషయాలు తెలియజేశారు రామ్ చరణ్ గారు. అంతేకాదు, మరి గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ బ్లాక్ బాస్టర్ మూవీ దేవరా. అయితే ఈ సినిమా నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సంగతి మనందరికీ తెలిసిందే. విడుదలైన మొదటి షో నుంచే పాజిటివ్ వైబ్స్ని సంపాదించుకుంది దేవరా మూవీ టీం. అయితే ఈ సినిమాలో పాటలు, ఫైట్లు ఎంతో అద్భుతంగా ఉన్నాయని, ఎన్టీఆర్ నటనలో జీవించేశాడని, ఎన్టీఆర్ను మించి ఈ సినిమా ఎవరూ తీయలేరు అంటూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు మన రామ్ చరణ్ గారు. మళ్ళీ RRRతో పాటు ఇంకో సినిమా వీరిద్దరు కలిసి చేస్తే బాగుండు అంటూ కూడా అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడు. మరి రానున్న రోజుల్లో మళ్ళీ రామ్ చరణ్ ఎన్టీఆర్ కలిసి ఒక సినిమా తీయాలి అంటూ కూడా అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.